హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు ఒక మంచి పచ్చడిని అయితే షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఇది రైస్లోకి, రొట్టెల్లోకి, అన్నిట్లోకి వస్తుంది. దోశ, ఇడ్లీ అట్లా చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇది మీరు కూడా ఎప్పుడు ఒకేలా పుట్నాల పప్పు అది ఇది కాకుండా ఇట్లా ట్రై చేయండి. చట్నీ మనము రైస్లోకి కూడా చేసుకోవచ్చు అనుకుంటే ఇట్లా ట్రై చేస్తే బెటరు. మనం తర్వాత ఒక పప్పుచారు అట్లా చేసుకుంటే అయిపోతుంది అనమాట. అయితే ఈరోజు అయితే నేను ఇది మీతోనే షేర్ చేసుకున్నా. ఓకే, ఇప్పుడు దీన్ని మనము స్టార్ట్ చేసుకుందాము. ఎక్కువ పని ఏమి ఉండదు దీనికి, ఒక్క పది నిమిషాల్లోనే మనం ఈ చట్నీ రెడీ చేసుకోవచ్చు అనమాట. ఓకే, ఇప్పుడైతే నేను అన్నీ ఒకే దగ్గర కట్ చేసుకున్నా. చూడండి, ఇక్కడ వెల్లుల్లి తీసుకున్న, జీలకర్ర, కొబ్బరి, కొత్తిమీర ఫుల్గా తీసుకోవాలి, కరివేపాకు, కొంచెం దూరగా ఉన్న టమాటా అండ్ పచ్చిమిర్చి అనమాట. మరీ పండులాగా కాకుండా ఇట్లా కొంచెం దూర దూరగా ఉన్న టమాటా తీసుకోవాలి. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాము. బాండ్లీలో ఆయిల్ వేసుకొని వీటిని మొత్తాన్ని వేసేసుకోవాలన్నమాట. ఒకేసారి ఒకటి ఒకటి వేగకుండా మొత్తాన్ని వేయించుకోవాలి. ఫస్ట్ అయితే నేను కొబ్బరి వేసుకుంటున్నా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అన్నీ ఒకటొకటి వేసేసుకుందాము. టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, వెల్లుల్లి, జీర జీలకర్ర. ఓకే, కొత్తిమీర అయితే నేను మళ్ళీ చెప్తున్నా, ఎక్కువ తీసుకోవాలి. కొంచెం పసుపు, ఉప్పు వేసుకుందాము. ఓకే, ఇది వేగనివ్వాలి కొంచెం బాగా. నెక్స్ట్ నెక్స్ట్ కొంచెం చింతపండు, ఎక్కువ అవసరం లేదు, ఊరికే ఏదో వేసినామా లేదా అన్నట్టు. ఇప్పుడు ఇది బాగా వేగనివ్వాలి. చూడండి, మొత్తం మగ్గిపోయింది. కొందరు ఒకటి ఒకటి వేయిస్తుంటారు అనమాట, అట్లా కాకుండా ఇట్లా వేసుకోవచ్చు. ఇంకా ఒక పక్కన అది అయిపోయింది కదా, ఇక్కడ పోపు పెట్టేసుకుందాము అది చల్లారేలోపు. ఆవాలు వేసుకున్నా నేను, ఇక్కడ శనగపప్పు వేసుకుంటున్నా. నేను జీలకర్ర అయితే వాడను పల్లీలల్లా, ఈ చట్నీలల్లా. శనగపప్పు వేసుకున్నా, ఆవాలు వేసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి దీనిలో ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకుంటే అయిపోతుంది. ఎండుమిర్చి ఉంటే వేసుకోండి, నాతో లేవు కాబట్టి నేను వేసుకోలేదు. ఓకే, పోపు అయితే ఇది అన్నమాట. దీనికి మనకు శనగపప్పు బాగా వేగాలి దాంట్లో, అంతే. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకొని పచ్చడిని గ్రైండ్ చేసుకుందాము. ఉప్పు ఇప్పుడే చూసేసుకోండి. చూడండి, గ్రైండ్ చేసుకున్న ఇట్లా అయిపోయిందనమాట పచ్చడి. ఇందాక మనం చేసుకున్న పోపులో ఇది వేసేసుకుందాము. చూడండి ఎంత ఈజీగా చట్నీ రెడీ అయిపోయింది. నేను చెప్పేంత టైం లోపలనే మీకు చట్నీ రెడీ అయిపోయినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మనం అన్నీ కట్ చేసుకొని పెట్టుకుంటే తొందరగా ఒక పది నిమిషాల్లో చేసుకోవచ్చు. నాకు మీకు ఎక్కువ లెంత్ లేకుండా బోర్ కొట్టకుండా నేను అన్నీ కట్ చేసుకుంటానన్నమాట. అంటే కట్ చేసుకొని ఒకటొకటి చూపించి అట్లా కొంచెం అట్లా కాకుండా మీకు ఏ బోర్ కొట్టకుండా నేను అన్నీ ఒకేసారి చేసుకొని మీకు చూపిస్తున్నాను అనమాట. అయినా మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నా, ఎందుకంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా కాబట్టి నాకు అర్థమవుతుంది, మీకు అర్థమవుతుందని.
ఓకే, ఇప్పుడు మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా. మేమైతే ఈరోజు దీనికి ఉప్మా చేసుకున్నాం అనమాట. మీరు ఏ దానికన్నా ఈ చట్నీని చేసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ మరో వీడియోతోన మీ ముందుంటాను. ఈ చట్నీ మీరు కూడా ట్రై చేసి నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకోటి పచ్చి కొబ్బరి ఉంటే ఇంకా బాగుంటుంది. పచ్చి కొబ్బరి.